క్రమశిక్షణతో కూడిన విద్యను అందించడమే లక్ష్యంగా క్రిసెంట్ పాఠశాలలు పనిచేస్తున్నాయని క్రిసెంట్ పాఠశాలల అధినేత సయ్యద్ వహజాతుల్లా అయాస్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని క్రిసెంట్ పాఠశాల వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, క్రిసెంట్ పాఠశాలల అధినేత సయ్యద్ వహజాతుల్లా అయాజ్ హాజరై వార్షికోత్సవ వేడుకలను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా క్రిసెంట్ పాఠశాలల అధినేత సయ్యద్ వహజాతుల్లా అయాజ్ మాట్లాడుతూ విద్యార్థులు లక్ష్యాలను నిర్దేశించుకొని అత్యున్నత శిఖరాలను చేరుకోవాలన్నారు. విద్యార్థులు విద్యార్థి దశ నుంచే క్రమశిక్షణతో ఉండాలన్నారు. అప్పుడే విద్యార్థులు ఉన్నత శిఖరాలను అందుకోవడానికి అర్హత సాధిస్తారన్నారు. క్రిసెంట్ పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల ద్వారా విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్య అందిస్తున్నామన్నారు. విద్యార్థులను ప్రోత్సహించడానికి పాఠశాలలో అకాడమిక్ ఇయర్లో ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు.
ముఖ్యంగా దాదాపుగా గత 30 ఇయర్స్లో పెద్దపల్లిలో విద్యా సంస్థలు నడుపుతున్నాము. దాదాపుగా 20 ఇయర్స్ మనకు పెగడపల్లి, కాల్వశ్రీరాంపూర్ అనుకోండి. ఇవన్నిట్లో కూడా ఎక్కడ కూడా మేము క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా పిల్లలకు నాణ్యమైన విద్య అందించడానికి ప్రయత్నిస్తున్నాము. ముఖ్యంగా పేరెంట్స్ అందరూ కూడా గమనించి ఉంటారు, పిల్లలు చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అలాగే క్రియేటివ్ యాక్టివిటీస్ చేస్తున్నాము. దీనివల్ల వాళ్ళ పర్సనాలిటీ డెవలప్ అవుతుంది. ఏదైతే మూర్తిమత్వం అంటామో, వాళ్ళు రేపు రాబోయే వారి జీవితంలో కానీ వారి క్యారియర్లో.
రోజులుగా చూస్తూ ఉన్నాం. ఈ పల్లెటూరులో ఉన్నటువంటి విద్యా బోధనలు మంచిగా చదివినటువంటి ఉపాధ్యాయులుగా ఉత్తీర్ణత సాధించలేనటువంటి వారికి కూడా దాదాపు ఒక 30-40 మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఆయాజ్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే మరి నిరుపేద కుటుంబంలో పుట్టి కొంత విద్యా బోధన వచ్చినప్పటికీ సెలెక్ట్ కాకపోవడం, వారికి టీచర్గా పదోన్నతులు రాకపోవడం, మరి ప్రైవేట్ కళాశాలలో వారికి ఉపాధి కల్పించడం ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా మరి ఇప్పటి.